T twenty world కప్లో ఎన్నో రికార్డులు సృష్టించిన ఆఫ్ఘనిస్తాన్ టీం సూపర్ ఎయిట్లో ఆస్ట్రేలియా లాంటి పెద్ద జట్టును చిత్తు చేసిన ఆఫ్ఘనిస్తాన్ టీం మొదటిసారి T20 వరల్డ్ కప్లో సెమీస్కు అర్హత సాధించింది. తప్పకుండా గెలవాల్సిన మ్యాచ్లో బంగ్లాదేశ్ను చిత్తు చేసి సెమీస్కు అర్హత సాధించింది. ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ బంగ్లాతో జరిగిన మ్యాచ్లో ఎనిమిది Runs తేడాతో ఘన విజయం సాధించింది. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే మొదట టాస్ గెలిచిన ఆఫ్ఘనిస్తాన్ టీం బ్యాటింగ్ ఎంచుకుంది. వారు నిర్ణీత ఓవర్లో నూట పదిహేను పరుగులే చేశారు. స్వల్ప లక్ష్య ఛేదనతో బరిలోకి దిగిన బంగ్లాదేశ్ టీంకు లిటన్ దాస్ మంచి ఆరంభాన్ని ఇచ్చారు. వారు పదో ఓవర్లో ఎనభై రన్స్తో పటిష్టంగా ఉన్న స్థితిలో ఆఫ్ఘనిస్తాన్ సంచలన కెప్టెన్ అయిన రషీద్ ఖాన్ తన స్పిన్ మాయతో మ్యాచ్ మొత్తాన్ని మలుపు తిప్పాడు. వరుస విరామంలో వికెట్ తీశాడు. అతనికి తోడు నవీన్ ఉల్ హక్ కూడా చెలరేగడంతో ఆ బంగ్లాదేశ్ టీం నూట ఐదు పరుగులే చేసింది. దీంతో డక్వర్త్ లూయిస్ ప్రకారం ఎనిమిది Runs తేడాతో ఘన విజయం సాధించిన ఆఫ్ఘనిస్తాన్ టీం మూడుసారి సెమీస్కు అర్హత సాధించింది. సెమీస్లో ఆఫ్ఘనిస్తాన్ టీం సౌత్ ఆఫ్రికాతో తలపడనుంది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.